Friends, welcome back to my channel. ఈరోజు ఎమ్మీగా టేస్టీగా మటన్ కర్రీ చేసుకుందాం. చాలా సూపర్గా ఉంటుందండి. తయారీ విధానం చూద్దాము. ఒక హాఫ్ కిలో మటన్ తీసుకున్నానండి. ఒక 5 పీసెస్ ఆఫ్ కోకోనట్ తీసుకున్నాను. ఒక onion, ginger, garlic, cinnamon, cloves తీసుకున్నానండి. పుదీనా, tomato, coriander, chilli powder and turmeric powder అండి. సాల్ట్ తీసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకుందామండి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, అది దాంట్లోకే వేసుకుందాము. కోకోనట్ వేసుకుందాము, ఆనియన్స్ వేసుకుందాము. జింజర్ అండ్ గార్లిక్ కూడా వేసుకుందాము. స్పైసెస్ అంతా వేసుకుందాము. పుదీనా వేసుకుందాము. ఇప్పుడు చిల్లీ పౌడరు, ధనియా పౌడరు, టర్మిక్ పౌడరు, టమాటా కూడా వేసుకుందాము. ఇది నైస్గా మిక్సీ పేస్ట్ వేసుకుందామండి. ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ వేసుకుందాము. మటన్ను ఒక హాఫ్ కిలో మటన్ ఉంటుందండి. హాఫ్ కిలో కంటే చాలానే ఉంటుంది. ఒక 600 to 650 grams ఉంటుందండి మటను. సాల్ట్ వేసుకుందాము. కర్రీకి సరిపోయినంత సాల్ట్ ఇప్పుడే వేసుకునేస్తున్నానండి. మంచిగా ఫ్రై చేసుకుందాము. దాంట్లో వాటర్ రిలీజ్ అయ్యి డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఇలా డ్రై అయిపోతుంది, ఆయిల్ సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు దాంట్లోకి మనం మిక్సీకి వేసుకున్న పేస్ట్ కూడా వేసుకుందాము. బాగా ఫ్రై చేసుకుందామండి. సూపర్గా ఉంటుందండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. చపాతీకి కానీ, నానుకు కానీ, రాగి ముద్దకు కానీ, రైస్కి కానీ, దోశ, ఇడ్లీ సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు నేను మాత్రం రాగి ముద్దకు చేస్తూ ఉన్నాను. ఒక పక్క బిర్యానీ రెడీ అవుతూ ఉందండి. చూడండి ఎలా ఉందో, కలర్ కానీ టెక్స్చర్ కానీ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకొని ఒక 5 to 6 whistle పెట్టుకుందామండి. చూడండి కర్రీ ఎలా రెడీ అయిందో. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. సూపర్గా ఉంటుందండి. ప్లీజ్ కామెంట్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And bye friend, subscribe to my channel.